నమస్తే, welcome to Star9 News. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారని, సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నాచారం డివిజన్లోని సాధన మానసిక దివ్యాంగుల సంస్థలో Nacharam division Congress party president Bandaram Srikanth Goud ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సీఎం రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆశ్రమంలో ఉన్న దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరుగుతుందన్నారు. అలాంటి వ్యక్తికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని ఆకాంక్షించారు.
నేను ఒక్కరుంటే ఒకరు కాదు. ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మా నాచారంలో డివిజన్ ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకుడు పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారి జన్మదినం పురస్కరించుకొని ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళి ప్రత్యేక పూజలు చేసి మా రేవంత్ అన్న గారికి ఆ భగవంతుని యొక్క నిండు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు సాధన ఫౌండేషన్లో పిల్లల మధ్యలో కేక్ కట్ చేస్తూ వారి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరొకసారి మా నాచారం డివిజన్ తరపు నుంచి రేవంత్ అన్న గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు పేదల పట్ల చూపిస్తున్న ఈ యొక్క గౌరవాన్ని, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలున్నాయి కాబట్టి భగవంతుడు అతనికి ఇదే విధంగా నిన్నుని ధైర్యం ఇవ్వాలని చెప్పి మరొకసారి దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇవాళ చూసుకుంటే ఇవాళ గత 10 ఏళ్ళ నుంచి ఇవన్నీ రేషన్ కార్డులే కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఉద్యోగాలు కావచ్చు, ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు రావడం జరిగింది. కొన్ని 10 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఉద్యోగాలు అనే నోటిఫికేషన్ తెలియకుండా ఇవాళ ఉద్యోగాలు ఇవ్వచ్చు. అదేవిధంగా 10 ఏళ్ళ నుంచి రైతులు పట్టించుకోకుండా ఒకటేసారి దేశంలో కనివిని ఎరగని ఒకటేసారి 20,000 రూపాయల రుణమాఫీని రైతులకు చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పుకుంటూ పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తుంది కాబట్టి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి పట్ల కొన్ని ఛానళ్ళు ఏం చేస్తున్నాయంటే చేయకముందుకే రాంగ్ మెసేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అవి ఏమైనా పని పక్కన పెట్టి ఇవాళ మా రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రం మొత్తం అండగా ఉంది కాబట్టి మా నాచారం కాంగ్రెస్ పార్టీ తరఫున, సీనియర్ కాంగ్రెస్ తరఫున, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ తరఫున మరొక్కసారి.